నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పురపాలక సంఘం కార్యాలయం నందు 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ అధ్యక్షతన గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేసిన MLA రామకృష్ణ స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు కొబ్బరికాయ కొట్టి నివాళులర్పించారు. అనంతరం పుర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాల ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం అని వారిని ఎన్నటికీ మర్చిపోలేమని తెలిపారు. బ్రిటిష్ బానిస సంకెళ్లు తెంచి స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్న ఈ రోజు మనందరికీ పర్వదినమని పేర్కొన్నారు. స్వాతంత్ర సమర యోధులందరికీ నివాళులర్పించే అవకాశాన్ని పొందే భారతీయులకు ప్రతి సంవత్సరం ఆగస్టు 15 చాలా పవిత్రమైన రోజు అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాం. మన గౌరవనీయులైనటువంటి MLA గారు మన జెండా ఆవిష్కరణ చేసి చేయబోతున్నారు.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।
జై హింద్.
నీట్ పెట్టండి.
ఈనాడు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుక పురస్కరించుకొని మన వెంకటగిరి మున్సిపల్ ఆఫీస్ నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంత తేలికగా మనకి రాలేదు. 200 ఏళ్లకు పైగా బ్రిటిష్ పరిపాలన నుంచి వారి ఇబ్బందుల నుంచి ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు తరబడి అహింసే ఆయుధంగా తీసుకొని పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రమే కాదు, ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు ఏకమై మనమందరం మన స్వతంత్రం కోసం పోరాడాలి అని గొప్ప సంకల్పంతో ఈనాడు వాళ్ళు పోరాడి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మరీ మనకి స్వతంత్రాన్ని తీసుకొని వచ్చారు.
ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని, ఈ 78వ దాన్ని ఎంతో ఘనంగా కూడా మన భారతదేశం మొత్తం మీద కూడా చాలా ఘనంగా చేసుకోవడం జరుగుతుంది.
ఎంతో మహానుభావులు తయారు పుణ్యఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్నాము. ఈరోజు ప్రతి సంవత్సరం ఈ విధంగా ప్రతి పల్లెటూళ్ళతో సహా ప్రతి సచివాలయంలో కూడా ఈ విధంగా మనం ఎంతో ఆనందకరంగా చేసుకుంటున్నాము. నేను
మన భారతీయులంతా సగర్వంగా జరుపుకునే జాతీయ పండుగే మన స్వతంత్ర దినోత్సవం. సుమారు 200 సంవత్సరాలు పైగా భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తి చెందేందుకు ఎందరో స్వాతంత్ర సమరయోధులు, త్యాగమూర్తులు, త్యాగ ఫలితంగా వారు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి మనకు స్వతంత్రం సాధించడం జరిగింది.
ప్రింట్ మీడియాకు అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇక్కడ 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఈ వేడుకలకి ఎంతో మంది దేశంలో ప్రాణత్యాగ ఫలితమే బ్రిటిష్ వారి నుండి మనము రాబట్టగలిగాం. అందుకు వారికి ఈ పోరాటంలో పోరాడే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ భానుప్రియ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్పర్సన్కి, ఇంకా మెంబర్స్కి, ఇక్కడ ఉండే పెద్దలు గౌరవనీయులు మాధవనాయుడు గారికి, రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా బాలయ్య గారికి, ఇంకా వెంకటేశ్వర్లు, అదేవిధంగా అవార్ సత్యం గారికి, ఇంకా పత్రికా సోదరులు అందరికీ, సోదరి సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతోమంది ప్రాణత్యాగమే ఈరోజు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అందుకని మనకి 1947లో మన స్వాతంత్రం రావడం జరిగింది. ఇప్పటికి 78 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంకా 100 ఏళ్ళు కూడా రాబోతా ఉన్నాయి. అది మన టైంలో వస్తాయి. ఎంతో ఆనందంగా ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఆ రోజు ఈ రోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు. కాబట్టి మన స్వతహాగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. ఆ రోజుల్లో అలా ఉండేటి కాదు. అందుకని ఈరోజు మనం ఎంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి. ఎందుకంటే గత పరిపాలన చూశారు. ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా 10,000 రూపాయలు ఇక్కడ పంపించి ఈ స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకోవాలని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గతంలో అలాంటివి ఉండేవి కూడా కాదు. అసలు ఎప్పుడు చేసేవాళ్ళు చాలా దగ్గర చేసేవాళ్ళు కూడా కాదు. ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీ కూడా ఈరోజు డబ్బులు పంపించామని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.